ఈ పల్లెలో రాత్రిపూట ఎవ్వరూ నిద్రపోరు. ఒకరు నిద్రపోయినా మరొకరు మేల్కొని ఉండాల్సిందే. ఏ క్షణం ఏం జరుగుతుందో అని ఆందోళనతో కనిపిస్తారు. ఈ టెన్షన్ తట్టుకోలేక కొందరు వృద్ధులు చనిపోయారని అంటారు ఈ ప్రజలు. 350 కుటుంబాలు నివసించే ఈ గ్రామానికి ఏమయ్యింది? ఎందుకిలా క్షణం క్షణం భయం భయంగా బతుకుతున్నారు?
రాత్రి పండుకుంటలేము సార్, బుసున వర్షం గిట్ట వస్తుంది కదా, నైట్ పూట ఏం చేస్తున్నాం, ఒకళ్ళు కూర్చుంటున్నాం, ఒకళ్ళు పండుకుంటున్నాం. ఎందుకంటే భయం అయింది కదా సార్, మొత్తం పోయినాం. అదే నైట్ పూట పడితే సర్వం కూలిపోదు.
ఎప్పుడు వచ్చేది మాకు ఇంకా డౌట్ పుట్టింది ఆటోమేటిక్గా. మాకు కొంతమంది ఇప్పుడు ధైర్యం కోలలేక, ధైర్యం సాలలేక చచ్చిపోతున్నారు సార్. చాలా మంది చచ్చిపోయారు ఇట్లా.
ఎప్పుడు పోలేని పనిలో పోతున్నాం, కూలికి చేసుకొని తింటున్నాం. మేము రెండు రెండు కిలోలు బియ్యం మిస్తుంటే ఇస్తుంటే తింటున్నాం సార్. మస్తు బాధ ఉంది. పశువులు బాయ్, ఆవులు బాయ్, ఇద్దరు పిల్లలు హాస్టల్లో ఉన్నారు, వాళ్ళకి ఫీజు కట్టాలంటే డబ్బులు లేవు సార్.
29 నాడు వర్షం వచ్చి మొత్తం సర్వం కూలిపోయింది సార్. ఇండ్ల పైన బియ్యం పైన చెత్తు పైన వేస్తే దాదాపుగా ఒక 25-20 మీటర్ల పైనగా రైతులు పండించిన పంటలు పోయినాయి, బియ్యం పోయినాయి, జొన్నలు, సద్దలు, కొన్ని బర్రెలు పోయినాయి సార్.
ఇప్పటిదాకా అయితే ఎవ్వరు రాలేదు సార్. ఫస్ట్ ఏమంటే నీవు వచ్చినావు సార్, ఇవాళ మాకు దేవుడు నీవే. ఇవాళ కండ్లతోటి చూస్తున్నాం సార్. కానీ ఆ రోజు వచ్చి ఇట్లా పత్తికి ఇట్లా ఫోటో తీసి ఇట్లా పంపించలేదు సార్ ఏడన్నా. ఇవాళ మీకు చూసి మేము ధైర్యం వచ్చింది సార్.
పేపర్ వాళ్ళు ఎవరన్నా వచ్చారా?
పేపర్లలో ఎవరు కూడా రాలేదు సార్. పేపర్లో ఇట్లా నిలబడి కూడా TV9 అయినా సరే, ఇప్పుడు ఎన్టీవీ అయినా సరే, ఏ టీవీ కూడా మాకు ఇట్లా వచ్చి రెస్పాన్స్ కూడా లేదు సార్ మాకు.
TV9 వాళ్ళు ఎవరు రాలే, మీడియా వాళ్ళు ఎవరు రాలే, మీడియా వాళ్ళు ఒక్కరు కూడా రాలే.
ఇదైతే ఫస్ట్ టైం ఇదైతే వచ్చి మీకు చాలా సంతోషం.
తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలంలోని Nakkalagandi project ఇది. దీనివల్ల సుమారు 3155 ఎకరాలు ముంపుకి గురయ్యే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టుకి సమీపంలోని గ్రామమే Marlapaadu Thanda. 350 కుటుంబాలు నివసిస్తున్నాయి. అక్టోబర్ 29న Marlapaadu Thanda పెద్ద ప్రమాదంలో పడింది. అదెంత భయంకరంగా ఉందో గ్రామస్తులే చెబుతారు.
పొద్దుగానే 6 గంటలకు వచ్చింది సార్ నీళ్ళు. 6 గంటలకు వస్తే మేము అక్కడ పోయి చూసినాం. గంట గంటకు 5-5 నిమిషాలకు వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. వస్తే వరకు ఆవులు దూళ్ళు అని సేల్లో కట్టి వచ్చినాం. ఆ దూళ్ళకు తీసుకుపోయి వద్దాం అంటే పోనీకి ఏది లేదు. ఏం దేని మీద ఒక మా బావ పోతే సగం నీళ్ళలో పోయి చచ్చిపోతారని మళ్ళీ వెనక తీసుకొచ్చిర్రు. మస్తు ఇబ్బందిలో ఉన్న మేకలు పోయినాయి, పశువులు పోయినాయి, పత్తి పోయినాయి.
మీరు ఎక్కడికి వెళ్ళినారు అప్పుడు? వరద వచ్చినప్పుడు మీరు ఎక్కడికి పోయినరు?
మేము వరద వచ్చేదాకా ఇక్కడే ఉన్నాం. ఇంత ఇంత నీళ్ళు వచ్చేదాకా ఉన్నాం.
ఇంత నీరు
అవును, ఇంత ఇంత నీళ్ళు వచ్చేదాకా ఉన్నాం. బియ్యం బస్తాలు సబ్జా మీద వేసినాం, అట్లయినా మిగులుతాయేమో అని. మళ్ళీ సబ్జా మీద నుంచి చెట్టు మీద వేసినాం, కవర్ కప్పినాం, అట్లయినా మిగులుతాయేమో అని. అంటే మాకు ఇక్కడ సహకరించేటోళ్ళు ఎవరు దొరకలేరు. ట్రాక్టర్లో వేద్దామంటే ఇక్కడ నుంచి నీళ్ళు వచ్చేసినాయి, అక్కడ నుంచి నీళ్ళు వచ్చేసినాయి.
గవర్నమెంట్ అధికారులు ఎవరు రాలేదా?
గవర్నమెంట్ అధికారులు 10, 11:30కు తెలిసింది, వచ్చిర్రు.
10, 11:30 పరిస్థితి ఎట్లుంది ఇక్కడ అప్పుడు?
ఎంఆర్ఓ
ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది?
అప్పుడు మస్తు ఘోరంగా ఉండే పరిస్థితి.
నీళ్ళు పైకి వచ్చినాయా?
నీళ్ళు పైకి వచ్చేసినాయి, ఈ తండ మొత్తం లోతులో వెళ్ళిపోయినాయి నీళ్ళు. ఇంకా ఎవరు వాళ్ళు, ఎవరు పిల్లలు, ఎవరు ఆ పశువులకు పోదామంటే పశువులకు అవతల ఉన్నాయి, చేల్లో ఉన్నాయి పశువులు, పోనీకి లేదు. పోతే పాయ ఉంటే ఆ పాణమైనా దక్కించుకొని పోదామని ఒక బావ తిడితే వెళ్ళినాము.
ఎటు పోయిండ్రు మీరు అప్పుడు?
ఆ వెనక తండకి వెళ్ళినాం, అది కేసే తండలో వెళ్ళినాం.
ఏం తండా అది? అక్కడ నీళ్ళు లేవా?
ఆ నీళ్ళు లేవు అక్కడ. అక్కడ దాకా ఇంకా కొంచెం లోపలికి వచ్చింది, ఆ తండ దాకా వచ్చింది నీళ్ళు, అటు కూడా నీళ్ళే వచ్చినాయి. అక్కడ ఒక 2-3 రోజులు ఉన్నాము. మళ్ళీ తెల్లారి 2 రోజుల తర్వాత నీళ్ళు తగ్గిపోతూ ఉంటుంటే మళ్ళీ వచ్చినాం. మళ్ళీ వచ్చినా ఇంత ఇంత నీళ్ళు ఉండే.
2 రోజుల తర్వాత కూడా నీళ్ళు ఉన్నాయా?
ఆ నీళ్ళు ఉండే వచ్చి చూస్తే పత్తి ఈ రేకుల ఇల్లు నుంచి పత్తి తీసుకుపోయి అవతల వాళ్ళ ఇంట్లో వేసింది. ఆ పత్తి తీసుకుపోయి అక్కడ ఓ కింద ఊర్లో పోయింది.
అయ్యో,
ఒక్కొక్కరి ఇంట్లో 50-50 క్వింటాలు, 45 క్వింటాలు, 60 క్వింటాలు, 100 క్వింటాలు పత్తి. మేము ఒక 45 మంది రైతులం మేము.
అంటే జీరో అయిపోయింది మొత్తం, వాటర్ కూడా మొత్తం జీరో అయిపోయినాయి.
ఎంతైతే వచ్చింది వాటర్?
మొత్తం 2 తమ్మల హైట్లో వచ్చింది సార్, 2 తమ్మల హైట్లో వచ్చినాయి. అయినా కూడా మేము నైట్ రాకుంటే మాకు కొంచెం అదృష్టం.
పైన ఒక 20 ఫీట్లు లేచింది.
ఇంకోటి ఏంటంటే పగులు వచ్చేసింది. మా మేకలు, గొర్రెలు, ఆవులు, బర్రెలు మొత్తం చనిపోయినాయి సార్. అవి మాకు చాలా విధంగా కూలిపోయినాయి, పత్తులు పోయినాయి. 50, 60, 70, 100 క్వింటల దాకా ఒక్కొక్క రైతుకు పోయినాయి. దగ్గర దగ్గర 70 మంది పత్తులు పోయినాయి ఈడ. అయినా మాకు కూడా ఏది లేదు. వాళ్ళు కూడా రాసుకోపోతురు కానీ ఇది ఇట్లా ఉంది, ఇట్లా నష్టపరిహారం పోయిర్రు, ఇగో ఇది ఉంది అది ఉందని మాకు చెప్పేటోళ్ళు ఎవరు లేరు సార్ మీడియా వాళ్ళు.
ఇంకోటి ఏంటంటే సార్, ఇక్కడ Nakkalagandi project అని ఉంది సార్. ఇక్కడ ఆ ప్రాజెక్ట్ ఏంటంటే అది పూర్తి కాలే. ఇటువంటి బ్యాక్ వాటర్ చాలా సార్లు వచ్చినాయి కానీ కట్ట రాకముందే వెళ్ళిపోయేది. అది ఏమైంది సార్, అయితే కొంచెం నీళ్ళు పోయినకి కంతడిచి పెట్టారు. అది నీళ్ళు ఎక్కువై రిటర్న్ బ్యాక్ వచ్చి తండ మొత్తం మునిగి సార్, మొత్తం ప్యాక్ అయిపోయింది.
ఇదే ఫస్ట్ టైమా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం సార్. ఇంతకుముందు వచ్చింది కానీ అక్కడ గేట్ కాడ నుంచి పైకి కిందికే పోయింది, పైకి రాలే. ఈ వాటర్ ఎక్కువై ఆ నీళ్ళు పట్టాక బ్యాక్ వచ్చి తండ పైన 20 ఫీట్లు లేచింది సార్ నీళ్ళు. అదే వాటర్ నైట్ వచ్చేస్తే మేము అసలు శమాలే ఉండిపోదు, ఎవరికి దక్కకపోదు. నైట్ పూట ఇంట్లో వండుకుని ఉంటారు సార్, ఎవరు చూస్తారు చెప్పు. నీళ్ళు వచ్చిన తర్వాత ఎవరికేం కాక పగులు వచ్చింది కాబట్టి ఓన్లీ మనుషుల వరకే వెళ్ళిపోయినాం. ఇంకా జువాలు, మేకలు, పత్తి, వడ్లు, బియ్యం ఇంకా ఇది సార్ ప్రాణాలు కాపాడడానికే ఇంకా చూసుకున్నాం. కానీ ఏది తీస్తాం ఇంకా అనుకోకుండా వచ్చింది దానికి ఎట్లా ఇచ్చిపెట్టి సార్ వేరే ఊరు తరలిచ్చి మన్నేరుపల్లి మా దేవుల తండ అక్కడనే 4 రోజులు అక్కడనే వాళ్ళే పెట్టారు సార్.
ఒక్కొక్క కుటుంబానికి 10-10 లక్షలు పోయినాయి.
అన్నం వండుకొచ్చి పెట్టారు అక్కడ. తన చుట్టాలు పుట్టాలు ఈడాలు అన్నం పెట్టి గవర్నమెంట్ వాళ్ళు కొంచెం ఆశ్రమం నుంచి వండుకొచ్చి పెట్టారు. మీడియా వాళ్ళైతే సార్ ఎవరు రాలే. ఇప్పుడు మీరు వచ్చారు ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం మీడియా వాళ్ళు.
పేపర్ వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ ఎవరు ఈటీవీ మా టీవీ వాళ్ళు ఎవరు రాలేదు సార్. ఇప్పుడు దాకా మాకు రెస్పాన్స్ లేదు. 10 రూపాయలు ఇంత నష్టం పోయింది, ఎవరు ఇచ్చేటోళ్ళు లేరు. ఒకసారి రెండుసార్లు ఎమ్మెల్యే బియ్యం ఇచ్చిపోయిండు, మళ్ళీ మరి జనారెడ్డి వచ్చి బియ్యం ఇచ్చిపోయిండు 20 కిలోలు.
ఇప్పుడు గ్రామంలో చాలామందికి అందరికీ దాదాపు ఈ తాండా కాబట్టి అందరికీ వ్యవసాయ భూములు ఉన్నాయి.
అవును సార్.
ఈ పరంపోగుల భూములు ఉండేనా గవర్నమెంట్ ల్యాండ్స్?
ఆ పరంపోగులు కూడా ఉండేవి సార్ అప్పుడు.
వాళ్ళకి ఎంత ఇచ్చారు?
వాళ్ళ కూడా అంత ఇచ్చారు సార్, 5.5 లక్షలు ఇచ్చారు.
5 లక్షలు, 5.5 లక్షలు ఇచ్చారు.
పరంపోగులు అంటే ఈ పట్టా ల్యాండ్ తక్కువ ఉండే సార్, పరంపోగులకే ఎక్కువ ఉండే సార్.
ఉమ్. ఉమ్.
పరంపోగుల పైసలు కూడా ఇచ్చేసారు సార్ వాళ్ళు.
ఇచ్చేసి ఇంకా పక్క ఊర్లలో ఇంకా భూములు కొన్నారు.
అంటే పట్టాకి ఎంత ఇచ్చారు? 5,50,000. పరంపకు కూడా అంతే ఇచ్చారు కదా?
పరభావం అంతే ఇచ్చారు సార్.
అంతే ఇచ్చారు. తర్వాత మీకు ఆ పైసలన్నీ దాదాపుగా ఇప్పుడు 200 ఎకరాలు ఉంటుందా మీ తండాకు?
ఉంటుంది సార్.
దాదాపు బయట ఎన్ని వందల ఎకరాలు కొని ఉంటారు అందాదా?
అంటే బయట ఎక్కువ ఏం కొనలేదు సార్. బయట ఇక్కడ 200 ఎకరాలు ఉంటే అక్కడ బయట ఒక సపోజ్గా కాకుండా కానీ ఒక 100 ఎకరాలు కొన్నారు సార్.
100 ఎకరాలు కొనుక్కున్నారు.
కొన్నారు సార్.
100 ఎకరాలు కొనుక్కొని ఇప్పుడు అక్కడ వ్యవసాయం చేస్తున్నారా?
ఇక్కడ నుంచి బండి మీద వెళ్ళి లేకపోతే ఎవరైనా బస్సుకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి సిద్ధాపురంకి వెళ్ళి వ్యవసాయం చేసుకుని మళ్ళీ పొద్దుకే వరకు మళ్ళీ ఇంటికి చేరుతారు సార్.
ఇప్పుడు మీరు తరతరాలుగా ఇక్కడ ఉంటారు, మీ తాత, మీ నాయన, మీరు, మీ పిల్లలు ఉంటారు.
ఇక్కడనే ఉంటారు తాత ముత్తాతలు.
రేపు పొద్దుగల ఇది మొత్తం ఖాళీ చేసి ఇక్కడ నుంచి పోవాలంటే మీకు ఏమనిపిస్తుంది ఇప్పుడు?
చాలా బాధగా అనిపిస్తుంది సార్.
ఉమ్, ఉమ్,
చాలా బాధ అనిపిస్తుంది. ఇక్కడ నుంచి లేవాలంటే చాలా బాధ అనిపిస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ చేసిన అంత మాటలు అక్కడ చేయలేము సార్, పక్క ఊర్లలో బాధగా అనిపిస్తుంది సార్. ఇక్కడ నుంచి పోవాలి అంటారు సార్.
అంటే ఆ ఊరికి పోతే నువ్వు ఏ ఊరు అది ఇది అట్లా ఉంటుంది కదా.
మళ్ళీ ఏంద్ర నువ్వు మొన్న వచ్చి ఎంత మాట్లాడుతున్నావు అది అది అంటారని చాలా బాధ అనిపిస్తుంది సార్ ఇక్కడ నుంచి లేవాలంటే కూడా.
ఉమ్.
వారం క్రితం మాకు ఇక్కడ floods రావడం వల్ల మా మర్లపేట తండాలో ఇండ్లు మునిగిపోయినాయని తెలియడం వల్ల మేము అక్కడి నుంచి దాతలకు మేము రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. సో ఆల్రెడీ వీళ్ళకు రైస్కు వేరే వాళ్ళు డొనేట్ చేసిరట. సో దానివల్ల మేము నిత్యావసర సరుకులు, ఉప్పు, పప్పు, కారం పొడి, నూనె ప్యాకెట్లు, సో మొత్తం 95 ఫ్యామిలీస్కి ఈరోజు మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఈ మర్లపేట తండాలో. సో ఇంకెవరైనా దాతలు కూడా ఉండేది ఉంటే ఈ తండకు వచ్చి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక స్తంభం హైటులో ఈ అన్ని విలేజ్ మొత్తం ఇండ్లు మునిగిపోయినాయి. సో ఎవరైనా దాతలు ఉంటే కూడా ముందుకొచ్చి వీళ్ళని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు వచ్చిర్రు, రెవెన్యూ వాళ్ళు వచ్చిర్రు, కలెక్టర్లు వచ్చిర్రు, ఆర్డీఓలు వచ్చిర్రు, ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి అన్ని చర్యలు చేపట్టిర్రు. 2018లోనే ఇవి అయిపోయే పని ఇది. దానికి 2018 నుంచి మాకు ముసుగుల గుద్దులాటాన్ని పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం, అదే నోటిఫికేషన్ మళ్ళీ గుడి మీద అంటించిర్రు. సేమ్ 2018లో ఇచ్చే నోటిఫికేషనే అప్పుడు పేపర్ పబ్లికేషన్ ఇచ్చిందే, అదే పబ్లికేషన్ నిన్న 2025 నాడు ఈడ తీసుకొచ్చి అతికిచ్చారు. కాకపోతే ఫోటో చూడండి సార్, అప్పుడు ఇచ్చేస్తే మేము ఎక్కడో వెళ్ళిపోయేటోళ్ళం. ఇప్పుడు మాకు నిన్నని పత్తి పండించుకున్నాం, అన్నీ పండించుకున్నాం, రైతులు పత్తి ఇది అది మొత్తం పండించుకొని శాశ్వతంగా ఇక్కడే ఉంటామని కాదు. మీరు ఇప్పుడు ఇస్తే మేము అప్పుడు లేచిపోయేటోళ్ళం. ఇదే మా తాత జాగిరి కాదు, నువ్వు ల్యాండ్ అక్విజిషన్ చేసుకున్నావు, కానీ మాకు ఈ తాండ వరకు నీ వారంటీ ఇచ్చేస్తే వెళ్ళిపోయేటోళ్ళమే. ఆ భూమి నీదే, భూమి నీదే, కానీ మాకు డబ్బులు అయితే ఇచ్చినావు కదా, నువ్వు భూమికి డబ్బులు ఇచ్చినందుకు నీకు చెరువుకైతే మట్టి పంపించినావు. మేము ఈడ ఉండి ఏం చేయాలి, ఏం తినాలి? బయట కౌలు చిలకలు చేసి తీసుకొచ్చి పంట మొత్తం చేల ఇంట్లలో నింపుకున్నాం. ఒక్కొక్క చెత్తులు చూసిరా సార్, ఆ చెత్తులు లేచినాయి, చెత్తులు పత్తి ఒక్కొక్క రైతు 80 క్వింటలు, 30 క్వింటలు, 15 క్వింటలు ఆ చొప్పున పోయినాయి.
నా పేరు రాజ్యనాయక్ సార్, Marlapaadu Thanda మాది, Achampet Mandal, నాగర్ కర్నూలు జిల్లా. ఈ ప్రాజెక్టు 2007లో అయింది సార్, ఈ Nakkalagandi project సార్.
అప్పటి వరకు మాకు ఆ కట్ట మీద పోతే దానికి అక్కడ మాకు పోలీసులు పెట్టి ఆపేది, ఆ కట్ట బలవంతంగా వేసుకుపోవడం. మాకు భూములకు తొలుత ఫస్ట్ 360 ఇచ్చారు, దాని తర్వాత 550 ఇచ్చారు. దాని తర్వాత మాకు కట్ట దగ్గర పోతే మాకు ఇంకా మా అమ్మడు ఇంకా ఆడ పోలీసులు రావడం, కట్ట దగ్గర ఎట్లా పోతారు, మీరు ఎట్లా ఆఫ్ చేస్తారు, గవర్నమెంట్ కట్ట ఇది అని చేసి మాకు పెద్ద మాకు హల్చర్ హల్చర్ చేసి ఏమైనా బిర్రుగా మాట్లాడితే పోలీసులు తీసుకుపోయేటప్పుడు 550 ఇచ్చారు సార్ ఎకరానికి.
భూములకి ఎంత ఇచ్చారు చెప్పండి? ఎకరానికి. మీ అందరు సమ్మతమైనది?
అందరి ఇంకా మాకు ఇప్పుడు 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు పెట్టి కొందామన్నా దొరకలేదు. అప్పుడు కూడా అప్పుడు కేసీఆర్ పైసలు వేసి రైతు బంధు చేసి ఉండే ఫుల్ డిమాండ్ ఉండే. అందువలన అక్కడ భూములు కొనడానికి పోతే మాకేం మా భూములు అగ్వ కొన్నారు, అక్కడ పోతే లక్షలు అయినాయి. అందువలన మేము అట్లా లాస్ అయినాం. మళ్ళీ ఇట్లా ఏం చేసినాం సార్ అంటే మా ఇళ్ళకు మా భూములకు ఇచ్చేసేనారు, ఇళ్ళకు కూడా ఇచ్చేసేయమంటే అప్పుడు కూడా ఇయ్యలే సార్. మేము ఆడ ఇస్తాం ఈడ ఇస్తాం,
అంటే ఇళ్ళకి పైసలు అడిగారా లేకపోతే ఇళ్ళ స్థలం అడిగారా?
ఇళ్ళ స్థలము ఇళ్ళకు పైసలు. ఈడ ఇల్లు ఎట్లా వాళ్ళు ఏమన్నారు, ఇట ఈడ ఎట్లా ఇల్లు ఉందే ఆడ ఇల్లు చేస్తాం, ఈడ బడి అంటే బడి ఇస్తాం, గుడి అంటే గుడి ఇస్తాం, అన్నిటికన్నీ ఇస్తాం అని అన్నిటోళ్ళే. కానీ మాకు ఎప్పుడన్నా ఇయ్యలే సార్ వాళ్ళు.
ఎక్కడ ఇస్తామన్నారు?
ఎక్కడ మేము ఇక్కడ తుక్కుగూడలో ఇస్తామన్నారు, మాకు అక్కడ క్యాన్సల్ చేసిరు. అచ్చంపేటలో ఇయ్యమంటే అక్కడ క్యాన్సల్ చేసారు. తీసుకొచ్చి ఏజెన్సీ వాళ్ళకు మళ్ళీ అడవిలో ఉన్న వాళ్ళకు మళ్ళీ అడవిలోనే వేస్తారు సార్. ఎక్కడ ఇస్తారు ఇంకా ఏది ఇంకా ప్రూఫ్ తెలియలేదు.
R&R మాకు ఇస్తామని చెప్పి 2018 నుంచి మోసం చేస్తుర్రు. అయినా మేము నిండా మునిగినాం. ఇప్పటికైనా మా కాలనీలు ఎక్కడన్నా ఏర్పాటు చేస్తారా? లేకపోతే R&R Jio ప్రకారంగా మాకు పేమెంట్ ఇచ్చేస్తే మేమైనా కట్టుకుంటాం. మీరు చారణ సిమెంట్ పెట్టి బారణ ఉసుక పెట్టి ఇండ్లు కట్టిస్తే మేము ఉండేటోళ్ళం కాము. శాశ్వతంగా పక్కా ఇండ్లు కావాలని అంటే మా R&Rలో ఎంత పేమెంట్ మాకు ఇచ్చేయాలి. ఇచ్చేస్తేనే అక్కడ పోయి జాగ్రత్త మాకు పని ఇచ్చేయాలి అని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. అది కాకుండా ఇక్కడ ఉన్న ఈ మట్టిలోనే ఇప్పుడు బురదలు డొక్కున్నాం సార్, జేసీబీలు పెట్టి బురదలు డొక్కున్నాం. ఇంతమంది బురదలో జారిపడేది, 5-5 10-10 రోజులు రాకపోయేది. ఇప్పుడు ఎవరింట్లో ఏం కట్టుకోవడానికి బట్ట లేదు, మన కప్పుకోవడానికి దుప్పటి లేదు.
ఒక ఎకరానికి కోటు కూడా నడుస్తున్నాయి సార్, మన కాడ లేవు సార్. తినాలంటే తిండి లేకే డబ్బులు లేవు, బట్టలు వేసుకోవాలంటే నిసుంటోళ్ళు చుట్టాలు ఇచ్చిపోయారు, ఆ బట్టలు ఉన్నాయి తీసుకుపోయినాం. ఈడ ఇవన్నీ బురదలా ఉంటే బట్టలు తీసుకుపోయి వాగులో వేసినాం. ఏంటంటే వండుకో తినాలి, రెండు గిన్నెలు తప్ప మాకు ఏ సామాన్లు మింగలేలే మాకు ఈ ఊర్లో. ఈ తండల నాకు ఒక్కరిదాని అనే కాదు, మా మొత్తం అట్లే అయినాం.
సుమారు ఎంత నష్టం కలిగి ఉంటుంది మీకు మీ ఒక్క కుటుంబానికి వరద వల్ల?
వరద వల్ల అంటే నా ఇంట్లో ఒక్క ఇంట్లోనే 15 టిక్కీలు బియ్యం ఉన్నాయి సార్.
అయ్యో,
ఒక్కరింట్లో అయితే 35 ఉన్నాయి, ఒక్కరింట్లో అయితే 45 ఉన్నాయి. అట్లా ఉంది సార్. ఏం చెప్పుకోవాలో ఎవరికి చెప్పుకోవాలి, ఏం చెప్పినా ఎవరేం సహకరిస్తలేరు సార్. మస్తు బాధ ఉంది చెప్పుకోవాలంటే. వాళ్ళు ఇచ్చే కూడికి తిని కూళ్ళకి వెళ్ళినాం. ఇగో ఇవాళ మీరు ఎవరు వస్తున్నారంటే ఇలా 600 కూలి ఎస్టు చేసుకున్నాం.
ఇది Marlapaadu Thanda ప్రజల కన్నీటి గోస.
Nakkalagandi project కోసం పంట పొలాలు కోల్పోయారు. కానీ నిర్వాసితులైన వారికి పునరావాసం ఇప్పటికీ కల్పించలేదు. ఎటు పోవాలో దిక్కుతోచక ప్రమాదపు అంచున ఉన్న తండాలోనే తలదాచుకోవడం తప్ప వేరే గత్యంతరం లేదంటున్నారు ప్రజలు. రెక్కాడితే గానీ డొక్కాడని ఈ పేదలకు వీలైనంత త్వరగా పునరావాసం కల్పించి జీవనోపాధులు కల్పించాల్సిన అవసరం ఉందని RuralMedia ప్రభుత్వాన్ని కోరుతోంది.